హాయ్ ఫ్రెండ్స్, మనం డెన్మార్క్ నుంచి స్పెయిన్కి బయలుదేరాం. ఈసారి చాలా ఇబ్బంది పడ్డాం. మనకి డెన్మార్క్లోనే రోడ్డు డైవర్షన్ చేసేసారు. మనం డెన్మార్క్లో మామూలుగా డీజిల్ పట్టించుకోవాలి, ఎందుకంటే జర్మనీలోనే ఎక్కువ హైయెస్ట్ ప్రియారిటీ కంట్రీ. మనం ఫ్రాన్స్లో పట్టించుకోవాలి. అందువల్ల మనం జర్మనీలో కొద్దిగా పట్టించుకొని, ఫ్రాన్స్లో కొద్దిగా పట్టించుకొని, మళ్ళీ స్పెయిన్లో ట్యాంక్ ఫుల్ చేసుకున్నాము. మనకి ఏసీ వర్క్ చేయట్లేదు, అందువల్ల విండోస్ ఓపెన్ చేసుకొని బండి తోలుతున్నాము. చాలా కష్టంగా ఉంది. యూరోప్లో ఎక్కువ చలి ఉండేది, ఇప్పుడు ఎక్కువ హీట్ కూడా ఉంది. <clears throat> మనం 90 స్పీడ్ కన్నా 13 మినిట్స్ కనుక దాటితే టాగో వైలేషన్ వచ్చేస్తుంది. ఆ టాగో వైలేషన్కి మనమే కట్టాలి. మనకు ఒకవేళ డీజిల్ అయిపోయి ఎక్కడైనా బండి ఆగిపోయినా కానీ కంపెనీ 200 లీటర్లు రిజర్వ్కి ఇస్తుంది. 200 లీటర్లు తగ్గించి మనం తోలకూడదు బండి. అయినా కానీ మనం జర్మనీకి పోతున్నాం రిస్క్ చేసి. ఎక్కడైనా బండి ఆగిందంటే వరకు పోలీసులు మన బండి ఆపేసి పూర్తిగా ట్రాఫిక్ జామ్ చేసి లక్ష రూపాయల నుంచి లక్షన్నర ఫైన్ వేసినా అని ఆశ్చర్యపోలేదు. అంటే 1000 యూరోలు, 1500 యూరోలు కూడా వేస్తారు. మొత్తం మీద మనం స్పెయిన్కి వచ్చేసి ఫిష్ అన్లోడ్ చేసేసాము. అందువల్ల ఓపెన్ చేసి పెట్టుకున్నాం. అందరూ డ్రైవర్లు అందరూ వితౌట్ షర్ట్ తిరుగుతూ ఉన్నారు, ఎందుకంటే ఎండ అంత ఎక్కువగా ఉంది. మనకైతే మరీ బీభత్సంగా ఉంది.